ఆంధ్ర వార్త. మరో వివాదంలో సీఎం రేవంత్ రెడ్డి, హైకమాండ్ సీరియస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర కాంగ్రెస్ లో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ మల్లు రవి కేటాయించారంటూ ప్రచారం జరుగుతుండటంతో అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీకి ఇవాళ లేఖ రాసి నాగర్ కర్నూలు టికెట్ తనకే కేటాయించాలని సోనియాకి విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ లోనే కొందరు నేతలు తనపై తప్పుడు నివేదికలు ఇచ్చారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తన ఎదుగుదలకు పార్టీలో కొందరికి ఇష్టం లేదని తెలిపారు. పార్టీ గెలుపు కోసం తాను అహర్నిశలు కష్టపడతానంటూ లేఖలో కూడా పేర్కొన్నారు. అద్దంకి దయాకర్ రావు అనగా ఆ పెద్దల పనే. అద్దంకి దయాకర్ రావుకు కోమటిరెడ్డి బ్రదర్స్ తో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పలువురు సీనియర్ నేతలతో విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ నేతలంతా కీలకంగా మారడంతో అద్దంకికి ఇబ్బందులు ఎదురవుతున్నాయన్న వాదన వ్యక్తం అవుతుంది. ఆ నేతలంతా అద్దంకి అవకాశాలు రాకుండా అడుగడుగునా అడ్డుపడుతున్నారని ఆయన వర్గీయుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికలకు సంబంధించి అభ్యర్థి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. కానీ ఈ అభ్యర్థికి సంబంధించి ఎన్నికల పాటే ఉప ఎన్నిక జరగనుంది. అయితే అక్కడ నుంచి అద్దంకి పోటీ దించుతారని ప్రచారం మొదలైంది. అయితే లాస్య నందిత కుటుంబ సభ్యులు అక్కడ బీఆర్ఎస్ బరిలో దించే అవకాశం ఉంది. సానుభూతి పనిచేస్తే అక్కడ బీఆర్ఎస్ గెలిచే అవకాశం అయితే ఉందంటున్నారు. మొత్తానికి తెలంగాణలో తన అనుచరుగా పేరు పొంది సీఎం రేవంత్ రెడ్డికి స్వయంగా తన మాట దాటరనే విధంగా గుర్తింపు పొందిన అద్దంకి దయాకర్కు ఈ రకంగా పార్టీకి సంబంధించి లోక్సభ టికెట్ వస్తుందా రాదనేది ఉత్కంఠ నెలకొంది. ఇక తెలంగాణలో అంతర్గత కుమ్ములాటలు ఒక కీలకంగా మంత్రి పొన్నం ప్రభాకర్ వర్సెస్ శ్రీధర్ బాబుకు అనగా కార్పొరేటర్ సంబంధించి అయితే కార్పొరేషన్లు ఉంటాయి కదా, చైర్మన్ పదవులు వాళ్ళకే ఇచ్చారని, ఇంకా మరోటి తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గానికి అన్ని కార్పొరేషన్లు కూడా కట్టబెట్టారనే నానుది కాంగ్రెస్లో ఉంది. తెలంగాణలో అసంతృప్తి నేతలంతా కాంగ్రెస్లో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇక దీంతో ఆ సీఎం అనగా రేవంత్ రెడ్డి ఏ రకంగా ముందుకెళ్తారు? బీఆర్ఎస్ ఒకవైపు నుంచి దాడికి సిద్ధమవుతుంది. మీ ప్రభుత్వం 6 నెలల 10 నెలల ఎప్పుడు కూలిపోయే తెలియదనే విధంగా ఉంటే తెలంగాణలో ఇప్పటికే ఇలాంటివి బయటికి పొక్కడం వల్ల కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బే తగులుతుందని రాజకీయ నిపుణులు అయితే అంటున్నారు.